దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును. ప్రియమైన పిల్లారా, మనం గత దినం నుంచి కూడా విశ్వాస భ్రష్టత్వం గురించి మరి నేర్చుకుంటూ వస్తున్నాం. అలాగే ఎవరైతే విశ్వాసములో భ్రష్టులై ఉన్నారో వారి యొక్క లక్షణాల గురించి కూడా మనం నేర్చుకుంటూ వచ్చాం. అందులో భాగముగా ఈ దినం మరొక విషయాన్ని మనం నేర్చుకోబోతున్నాం. ప్రియమైన పిల్లారా, మనం అందరం కూడా పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి తెస్సలోనికీయులకు రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయము నాలుగో వచనం చదువుకుందాం. తెస్సలోనికీయులకు రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయము నాలుగో వచనం చదువుకుందాం. ఏది దేవుడు అనబడనో, ఏది పూజింపబడనో దాన్ని అంతటిని ఎదిరించుచు దానంతటి పైగా తన్ వాడు తన్ను తాను హెచ్చించుకొనుచు తాను దేవుణ్ణని తను కనుపరుచుకొనుచు దేవుని ఆలయములో కూర్చుండును కనుక ఏ విధముగానైనను ఎవడనో మిమ్మను మోసపరచనీయకుడి. నేను ఇంకనూ మీ యొద్ద ఉన్నప్పుడు ఈ సంగతులను మీతో చెప్పినది మీకు జ్ఞాపకము లేదా? యాక్చువల్గా ఈ యొక్క చదవని వచనము అంత్యక్రీస్తు, క్రీస్తు విరోధి ఈ లోకంలో ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఏ రీతిగా కార్యం జరిగిస్తాడో ఆ విషయం గురించి ప్రియులారా ఈ యొక్క వచనంలో వ్రాయబడింది. అయినప్పటికీ కూడా ప్రియమైన బిడ్డలారా, ఈ అంత్యక్రీస్తు ఆత్మ ఆల్రెడీ ఈ లోకములో పనిచేస్తూ ఉన్నదని, ప్రస్తుతం పని జరిగిస్తూ ఉన్నదని ప్రియులారా మనము ఇదే వాక్యంలో మనం చదువుతూ ఉన్నాం. కాబట్టి దీన్ని బట్టి విశ్వాస భ్రష్టుడైనటువంటి వ్యక్తి యొక్క లక్షణాలు, ఈ అంత్యక్రీస్తు యొక్క స్వభావం, నడు తాను చేస్తున్న క్రియలు వలె ప్రియమైన బిడ్డలారా, ఈ యొక్క ప్రియమైన బిడ్డలారా ప్రస్తుత కాలంలో విశ్వాస భ్రష్టులైన వారి యొక్క లక్షణాలు కూడా ఉంటాయని మన గత దినాల్లో నేర్చుకున్నాం. కాబట్టి ఇక్కడ ఒక ప్రత్యేకమైన హెచ్చరిక అపోస్తలుడైన పౌలు చేస్తూ ఉన్నాడు. అదేమిటంటే, ఏ విధముగానైనను ఎవడును మిమ్మును మోసపరచనీయకుడి. నేను ఇంకను మీ యొద్ద ఉన్నప్పుడు ఈ సంగతులు మీతో చెప్పినది మీకు జ్ఞాపకము లేదా? ముఖ్యమైన హెచ్చరిక ఏంటంటే, ఏ మాత్రము కూడా మోసపోవద్దు అని అపోస్తలుడైన పౌలు ప్రియమైన బిడ్డలారా మరి సంఘానికి హెచ్చరిక చేస్తూ ఉన్నాడు.
అందుకే మనము కొంచెం ముందుకెళ్ళి ఇదే తెస్సలోనికీయులకు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం మొదటి వచనం చదివినట్లయితే, సహోదరులారా, ప్రభు దినం ఇప్పుడే వచ్చి ఉన్నట్టుగా ఆత్మ వలనైనను మాటల వలనైనను మా యొద్ద నుండి మా యొద్ద నుండి వచ్చినది వచ్చినదని చెప్పిన పత్రిక వలనైనను ఎవడైనా చెప్పిన యెడల మీరు త్వరపడి సంచల మనస్కులు కాకుండా వలనని బెదరకుండా వలనని మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకను బట్టి మనము ఆయన యొద్ద కూడుకొట్టును బట్టి మిమ్మల్ని వేడుకొనుచున్నాను. ఇక్కడ అపోస్తలుడైన పౌలు హెచ్చరిక చేస్తున్న సంఘానికి, ప్రియులారా, ప్రభు ఇప్పుడే వచ్చేసాడు లేదా ఇప్పుడే వస్తున్నాడు అని ఎవరైనా చెప్తే మీరు ఆ మాట నేను చేసి నమ్మొద్దు, మరి కలవరపడొద్దు అని ఇక్కడ యేసు ప్రభు యొక్క రాకడ గురించి సూచనలు చెప్తూ ఉన్నాడు అనమాట. ప్రత్యేకించి మనం ఏ మాత్రం మోసపోవద్దు అని ఇక్కడ దేవుని వాక్యం హెచ్చరిక చేస్తుంది. అంటే ప్రత్యేకించి ఈ దినాల్లో చాలా మంది ఇప్పటి వరకు కూడా చాలా మంది ఇదిగో యేసు ప్రభు రాకడ వచ్చేసింది, లేకుంటే యేసు ప్రభు రాకడ ఫలానా తేదీలో యేసు ప్రభు రాబోతున్నాడు అని తేదీతో సహా కూడా డిక్లేర్ చేసి చెప్పినటువంటి వారు అనేక మంది ఉన్నారు. అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు సంఘంలో ఉన్న ఎవ విశ్వాసులైన వారు ఏమాత్రం కూడా కలవరపడొద్దు అని దేవుని యొక్క వాక్యము మనకు క్లియర్గా హెచ్చరిక చేస్తుంది. ఆయన వస్తానని చెప్పాడు, దొంగ వలె వస్తానని చెప్పాడు. అంతేకాని కొన్ని సూచనలు ఇచ్చిపోయాడు. ఆ సూచనలు జరుగుతున్నప్పుడు ఇదిగో ఆయన రాబోతున్నాడు అని ఏం చేయమన్నాడు? మెలకువతో ఉండమన్నాడు. నేను ఈ విషయాన్ని మనం ఆల్రెడీ ముందుగా నేర్చుకున్నాం. ఆల్రెడీ ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడ సూచనలు మనకు కనబడుతూ ఉన్నాయి. ప్రత్యేకించి మనం గత దినాల్లో మనం నేర్చుకున్నటువంటి సంగతులను బట్టి చూసినప్పుడు ఈ దినాల్లో భ్రష్టత్వం, విశ్వాస భ్రష్టత్వం అనేది సంఘంలో, సమాజంలో, క్రైస్తవ సమాజంలో సంభవిస్తూ ఉంది. అందుకని ఈ దినము దేవునికి చెందవలసినటువంటి మహిమను, ప్రియులారా, దేవునికి చెందవలసిన మహిమను ఏం చేస్తున్నారు ప్రియమైన పిల్లారా? మనుషులు పొందుతూ ఉన్నారు. అనేక మంది పాస్టర్లు కావచ్చు, మరి ప్రవక్తలు వారు కావచ్చు, అలాగే ఇంకా అనేక మంది దేవుని స్థానాన్ని ఆక్రమించి తామేదో గొప్ప కార్యం చేస్తున్నామని ప్రియులు తమ పేరు ప్రఖ్యాతిని సంపాదించుకుంటూ తము తాము ఏం చేస్తూ గొప్ప చేసుకుంటున్న వారుగా ఉన్నారు.
ఇదంతా కూడా విశ్వాస భ్రష్టత్వం యొక్క లక్షణాలు. అలాంటి కార్యాలు జరుగుతూ ఉంది కాబట్టి విశ్వాసం ఏంటంటే మనం అందరము కూడా బాగా గ్రహించడం ఏంటంటే యేసయ్య రాక సమీపిస్తుంది, సమీపం ఉంది అని ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇక్కడ విషయాన్ని ఇంకొక విషయం అర్థం కాబట్టి మేము మీరు ఎవరు కూడా ఏం చేయకూడదు, ఏ విధంగా మిమ్మల్ని మీరు మోసపరచనీయకుడు, ఎవరు కూడా మోసపరచనీయకుడు. ఇందులో అనేక మంది మరి ఎవరైతే తమ్ము తాము హెచ్చించుకొని తమ పేరు ప్రఖ్యాతి అలాగే ధనము ఇవన్నీ సంపాదించుకుంటూ శరీర సంబంధమైనటువంటి యొక్క ఆ కార్యాలను ప్రియులారా జరిగిస్తూ మనం పోయిన నేర్చుకున్నట్టుగా ప్రియులారా ప్రియుల మనుషులకు ఏది అవసరమో మనుషులకు తగిన బోధను చేసేటువంటి స్థితిలో ఈ దినము అనేక మంది చేస్తూ ఉన్నప్పుడు ఆ దాన్ని చూచి మనం ఏ మాత్రం కూడా మోసపోవడానికి వీలు లేదు. పోయిన వారం ఖచ్చితంగా మనం చెప్పుకున్నాం కదండి, మోషే యొక్క బోధ, అహరోను యొక్క బోధ. మోషే బోధ ఏంటిది? దేవుడు మనుషుల దగ్గర నుంచి ఏం కోరుకుంటున్నాడు, మనుషులు ఎలా జీవించాలని కోరుకుంటున్నాడు అని. అంటే దేవునికి ఏది ఇష్టమో, ఏమి చెయ్యాలని ప్రజలను దేవుడు కోరుకుంటున్నాడు అన్న విషయాన్ని ఉపదేశం చేయటమే, అది దేవుని దగ్గర నుంచి పొందుకొని ఉపదేశం చేయటమే ప్రియులారా ఆ యొక్క అసలైనటువంటి సత్యమైన ఉపదేశమై ఉంది. కానీ మనుషులకు ఏది అవసరమో, మనుషులకు ఏది ఇష్టమో, మనుషులకు ఏది అనుకూలమైనది అని గ్రహించి మనుషులకు అనుసరించి, మనిషి స్వభావం అనుసరించి, మనిషి యొక్క ఇష్టాన్ని అనుసరించి, మనిషి యొక్క ఇచ్చలను అనుసరించి మనుషులు సంతోష పెట్టేటట్టు చేసేటువంటి ఉపదేశం అంతా కూడా ప్రియులారా ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే సాతాను నుంచి వచ్చిన బోధ. ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. ఇలాంటి బోధనలు మనం గ్రహించి మరి బో ఏమాత్రం మోసపోకూడదన్న విషయాన్ని మనం గమనించాలి. అందుకని మోసపోకుడి, మోసపోవద్దు, ఎవరు మిమ్మల్ని మోసపరచకుండా చూసుకోండి. అంటే దాని అర్థం ఏంటంటే మిమ్మల్ని మోసపరచడానికి అనేక మంది వస్తారు మీ దగ్గరికి, బయట నుంచి రాకపోయినా మనలో నుంచే రావచ్చు. అందుకని ప్రతి ఒక్కరు కూడా బోధ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే విశ్వాసి కూడా ఎవరు పొరపాటు చెప్పినా ఎవరి యొక్క ఉపదేశములో తమ్ము తాము హెచ్చించుకోవటమో, తమ గొప్పల గురించి చెప్పుకోవటమో, లేకుంటే దేవుడి చెందవలసిన మహిమ దేవునికి ఇవ్వకుండా తమ్ము గురించి తాము చెప్పుకునేటువంటి యొక్క స్థితి ఎవరిలో కలగాల, అలాంటి బోధ ఇక్కడ ఉంటే నిత్యముగా ప్రశ్నించవలసిన బాధ్యత, అలాగే ప్రియులారా తెలియపరచబడవలసిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ఈ విషయాన్ని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. అందుకని అంటున్నాడు, ఎవరు మిమ్మల్ని మోసపరచుకోకుండా చూచుకునుడి.
చూడండి, ఇక్కడ మత్తయి సువార్త ఇరవై నాలుగు నాలుగు చదువుదాం ఒకసారి. ఇరవై నాలుగు అధ్యాయం మత్తయి సువార్తలో కూడా ప్రభు అయిన యేసు కేవలం అపోస్తలుడు పౌలే కాకుండా మత్తయి కూడా మత్తయి సువార్తలో కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు స్వయంగా చెప్తున్న మాట. ప్రియమైన బిడ్డలారా, ఒకసారి చదవండి. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం నాలుగో వచనం. యేసు వారితో ఇట్లనెను, ఎవడు మిమ్మల్ని మోసపరచకుండా చూచుకొనుడి, అనేకులు నా పేట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపరచెదరు. ఇక్కడ కూడా అంటున్నాడు, ఎవరు మిమ్మల్ని మోసపరచుకోకుండా చూచుకోండి, అనేకులు నా పేట వచ్చి మిమ్మల్ని మోసగిస్తారు. చూడండి, యేసు ప్రభు చనిపోయిన తర్వాత అపోస్తుల కాలం మొదలుకొని ఇప్పటి వరకు కూడా అనేక మంది నేనే క్రీస్తును అని వచ్చిన వారు చాలా మంది ఉన్నారు. ప్రియులారా, ఉన్నారండి. నేనే క్రీస్తును, నేనే మెస్సయ్యాను అని చెప్పుకుంటూ వచ్చిన వారు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు కూడా ప్రపంచంలో అర్థమైందా, చాలా మంది నేనే క్రీస్తును, నేనే యేసును, మరలా పుట్టాను అని చెప్పుకునే వారు ఇప్పటికీ ప్రపంచంలో ఉన్నారు. అలాగే వారిని వెంబడిస్తున్న వారు కూడా చాలా మంది ఉన్నారు. అందుకే అలాంటి వారిని చూచి మీరేం చేయకూడదు, మోసపోకూడదు. రేపు అంత్యక్రీస్తు వచ్చినప్పుడు కూడా ఆలయంలో కూర్చొని ఏమంటాడు, నేనే క్రీస్తు, నేనే మెస్సయ్యాను, నేనే దేవుణ్ణి అంటాడు. అర్థమైందండి? కాబట్టి ఇవన్నీ కూడా జరుగుతున్నప్పుడు మీరేంటి వాళ్ళని చూసి మోసపోవద్దు అంటున్నాడు. అర్థమైందండి? ఏమాత్రం మోసపోవద్దు అంటున్నాడు. అదే కాకుండా ఇంకా కొన్ని మోసాలు జరుగుతున్నాయి చూడండి ప్రియులారా. ఇదే విషయాన్ని మార్కు సువార్త పదమూడు ఐదులో కూడా చదవండి ఒకసారి. మార్కు సువార్తలో పదమూడు ఐదు, పదమూడవ అధ్యాయము ఐదవ వచనం. యేసు వారితో ఇట్లు చెప్పసాగెను, ఎవడును మిమ్మల్ని మోసపరచకుండా చూచుకొనుడి, అనేకులు నా పేట వచ్చి నేనే ఆయనని చెప్పి అనేకులు మోసపుచ్చెదరు. ఇక్కడ కూడా రాస్తున్నాడు ప్రభు, చెప్తున్నాడు ఏంది, నేనే క్రీస్తును. ఒకవేళ మీ దగ్గరికి వచ్చి యేసు ప్రభు, నేనే యేసు ప్రభుని నమ్మనంటే ఎంతమంది ప్రియులారా వాళ్ళు వెంబడి వెళ్ళిపోతారో మనకు తెలియదు. ఇప్పుడే చక్కగా వాక్యం వింటున్నారు, బాగానే ఉంటున్నారండి. కానీ మీ దగ్గరికి వచ్చి అనేక అద్భుతాలు ఆశ్చర్యం చేసి వారు మీ యొక్క నిధిని మీకు అనుగుణంగా కొన్ని మాటలు చెప్పినప్పుడు, జరిగింది జరగబోయేది ఎన్నో అవి ఇవి చెప్పినప్పుడు మీరు మోసపోతారా లేదన్నటువంటిది ప్రశ్న ప్రియమైన బిడ్డ. కాబట్టి ఈ దినాల్లో ఇప్పటికి కూడా అనేక మంది యేసు ప్రభు, నేనే యేసుక్రీస్తుని, మరలా పుట్టాను, అర్థమైందండి, నేనే యేసును అని చెప్తుంటే వారు మన మధ్య ఇప్పటికీ ఉన్నారు ప్రపంచంలో. అర్థమైందండి? కాబట్టి ఈ విషయాన్ని జ్ఞాపకం, అందుకే మోసపోవద్దు అంటున్నారు. కొన్ని చక్కటి మాటలు మనకి బైబిల్లో హెచ్చరిక చేస్తుంది. ఎలాంటి ఈ యొక్క ఎందుకు మోసపోవద్దు అంటున్నాడు, ఏ రకంగా మనం మోసపరచడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. బహుశా నేనే క్రీస్తును అని చెప్పిన వారు మన దగ్గర రాకపోయినా కూడా ఇంకొక రూపములో మనల్ని మోసగించడానికి, ఇంకో రకముగా మనల్ని దారి తప్పించడానికి ప్రియులారా మన దగ్గరకు వస్తూ ఉంటారు. వాళ్ళు ఏ రకంగా వస్తుంటారు, మనం మోసపోకుండా ఎలా ఉండాలి అనే విషయాన్ని ఈ వాక్యాలు మనకి క్లియర్ గా మనకి తెలియపరుస్తుంది ప్రియమైన సహోదరి సహోదరులారా. అందుకే ప్రియ మొదటి ఆ యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పదిహేడవ వచనం చదువుదాం. యోహాను రాసినటువంటి ఆ మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఏడవ వచనము. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఏడవ వచనము. చిన్న పిల్లలారా, ఎవరిని ఎవరిని మిమ్మును మోసపరచనీయకుడి. ఆయన నీతిమంతుడై ఉన్నట్టు నీతిని జరిగించు ప్రతివాడు నీతిమంతుడు. ఇక్కడ బాగా అర్థం చేసుకోవాలి. ఎవరిని నమ్మాలి, ఎవరు నమ్మకూడదు. మనం మోసపోకుండా ఉండాలంటే ప్రతి వ్యక్తిని కూడా మనం ఏం చేయాలి? పరీక్షించాలి. ప్రతి బోధను కూడా పరీక్షించాలి. అర్థమైందండి? ప్రతి బోధను, ప్రతి వ్యక్తిని ఏం చేయాలి? పరీక్షించాలి. అందుకే అక్కడ ఇక్కడ ఒక లక్ష్యం చెప్పారు, ఆయన నీతిమంతుడై ఉన్నట్టు ఏ ప్రభువునైతే మనం నమ్మి ఉన్నామో ఆ ప్రభు ఏమై ఉన్నాడు? నీతిమంతుడై ఉన్నాడు. అర్థమైందా? పక్షపాతం లేనివాడు, ఆయన ఏ తప్పు లేదండి. అలాగే ఎవరైతే ఆయన అనుసరించి నీతిని జరిగిస్తూ ఉన్నారో, ఎవరైతే నీతిమంతుడై ఉండి నీతిని జరిగిస్తున్న వాడు మాత్రమే ఏమై ఉన్నారంటే ఆ ఏమై ఉన్నారు? వారు మాత్రం ఏమై ఉన్నారట ప్రియులారా? దేవునికి సంబంధించిన వ్యక్తులు, లేదంటే ప్రభువుకు సంబంధించిన వ్యక్తి అని మనం బాగా అర్థం చేసుకోవాలి. అందుకనే ఒక సేవకుడు కావచ్చు, ఒక భక్తుడు కావచ్చు, వారి యొక్క బోధ కంటేనో, అద్భుతాలు ఆశ్చర్యకార్యాల కంటేనో, అర్థమవుతుందండి, వారి యొక్క ప్రవర్తన చాలా ముఖ్యమైనది. అలాగే సేవ చేస్తున్నటువంటి వారు కూడా బాగా అర్థం చేసుకోవాలి. మన బోధ కంటేనో, మన ప్రసంగం కంటేనో, మనం చేసే దానికంటే కూడా ఏం తెలుసా, అద్భుతాలు ఆశ్చర్యకార్యం కంటేనో, మనం చెప్పే ప్రవచనాల కంటేనో మన యొక్క వ్యక్తిగత ప్రవర్తన ప్రవర్తన చాలా ముఖ్యమైనది. ప్రభు కూడా ఒక నిజమైనటువంటి దేవుని ఆత్మ నడిపించబడే వ్యక్తికిని, అలాగే మోసపరిచేటువంటి ఆత్మ కలిగిన వ్యక్తి, లేకుంటే మరొక ఆత్మకు చెందిన వ్యక్తి ఉన్న తేడా ఎలా కనిపెట్టాలి, ఎలా తెలుసుకోవాలి? ఈయన సత్యవంతుడు, ఇతడు అసత్యవంతుడు, ఇతరులను దేవుని ఆత్మ, ఇతరులను వేరొక ఆత్మ అని ఎలా గ్రహించాలని చెప్పాడంటే వారి యొక్క ఫలాలను బట్టి. అర్థమైందండి? వారి యొక్క ఫలాలను బట్టి ఏం చేయాలి మనం? ఈయనలో నిజముగా దేవుని ఆత్మ, ఈయన నిజముగా దేవుని సేవకుడు అని ఏం చేయాలి మనం? గుర్తించవలసిన బాధ్యత ఉంది. ఫలాలు చాలా ముఖ్యమైనది, మన క్రియలు ముఖ్యమైనదండి. ఇక్కడ మన మాటలు, ప్రసంగాలు, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు ముఖ్యమైనది కాదు. అందుకే ఈ లోకంలో అనేక మంది అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేస్తున్న వారిని చూసి మోసపోవద్దు. పెద్ద పెద్ద ప్రసంగాలు, ఫేమస్ అయ్యేటువంటి సేవకుల యొక్క ప్రసంగాలు విని మోసపోవద్దు. ఇద్దరు పరిశుద్ధ గ్రంథం రాయబడిన మాటల కంటే ఎక్కువగా సేవకులు చెప్పిన మాటల మీద ఆధారపడుతున్నారు. ఈ సేవకుడు, ఈ దైవజనుడు చెప్తున్నటువంటి మాట, ఇక్కడ సేవకుడు అనబడేటువంటి వ్యక్తి, ఇక్కడ అపోస్తలుడు అనబడేటువంటి వ్యక్తి, ప్రవక్త అనబడేటువంటి వ్యక్తి చెప్తున్నటువంటి మాటలు, ఈయన చేస్తున్న అద్భుతాలు, ఈయన ప్రవచిస్తున్న ప్రవచనాలు, అలాగే మీరు బోధిస్తున్న బోధ వాక్యానుసారమైందా కాదా అని పరిశీలించవలసినటువంటి వారు పరిశీలించకుండా, ఓ ఈయన గొప్ప దైవజనుడు అండి, గొప్ప సేవకుడు అని నమ్మి మోసపోతూ ఉన్నారు. బాగా అర్థం చేసుకోవాలి. ఎంత గొప్ప దైవజనులైనప్పటికీ కూడా వాక్యానుసారమైన జీవితం కలిగి ఉన్నప్పుడే వారిలో దేవుని ఆత్మ పని చేస్తుంది. ఆరంభంలో బాగానే ఉండొచ్చు, తర్వాత లోకాన్ని చూచి, మనుషుల మెప్పును చూచి, అలాగే లోక సంబంధమైనటువంటి ఒక ఆశీర్వాదాన్ని కొరకు, ధనార్జన కొరకు చాలా మంది మొదటి మాట ఆత్మీయతని కోల్పోతున్నటువంటి వారు ఎంతో మంది మన మధ్యలో ఉన్నారు ప్రియమైన పిల్లలు. కాబట్టి మనం దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకున్న వారముగా వాక్యము ద్వారా ప్రతి దానిని పరీక్షించాలి, పరిశోధించాలి. ఈ దైవజనుడు చెప్తున్నటువంటి వాక్యము సరి అయినదా కాదా, ఈ దేవుని నుంచి వస్తుందా అని తెలవాలంటే ముఖ్యంగా వారి క్రియలు మనము తెలుసుకున్న వారమై ఉండాలన్న విషయాన్ని మనం గమనించాలి. అధికారులు ఇక్కడ ప్రియులారా, చిన్న పిల్లారా, ఎవరిని మిమ్మును మోసపరచనీయకుడి, ఆయన నీతిమంతుడై ఉన్నట్టు నీతిని జరిగించు ప్రతివాడు నీతిమంతుడు. యేసు ప్రభు ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు ఏ రీతిగా జీవించాడు, ఆ రీతిగా జీవించేవారు అసలు దైవజనులు అన్న విషయాన్ని మనం మర్చిపోకూడదు ప్రియులారా. అందుకే ఎవరైనా సరే ప్రభుతోనూ ప్రభు యొక్క వాక్యముతోనూ మనము పోల్చి చూడవలసిన వారమై ఉన్నామన్న సంగతి మర్చిపోకూడదు. నాలుగు ఒకటి చదువుకుని మనము ప్రార్థన చేసుకుందాం. నాలుగు ఒకటి.
ప్రియులారా, అనేకులైన అబద్ధ ప్రవక్తలు
ప్రియులారా, అనేకమైన అబద్ధ ప్రవక్తలు లోకంలో బయలుదే బయలు వెళ్ళి ఉన్నారు.
గనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుడి.
కాబట్టి ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుడి. కాబట్టి ప్రతి ఆత్మ ఏం చేయకూడదు, నమ్మకూడదు. ప్రతి దాన్ని పరీక్షించాలి. పరీక్షించి దేవుని సంబంధమైన కాదని గ్రహించి వారి యొక్క ఫలాలు గ్రహించి మనం ఏం చేయాలి, తెలుసుకొని ముందుకు సాగాలి తప్ప ఏ విధము చేతను మోసపోకూడదు. రేపు అంత్యక్రీస్తు వచ్చినప్పుడు కూడా తను తాను మందిరంలో కూర్చొని ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, ఎన్నో తీయటి మాటలు ఏం చేస్తా చెప్తూ ఉంటాడు. చెప్పి మోసపరచాలని చూస్తూ ఉంటాడు ప్రేమి. ఆ అప్పుడే కాకుండా ఇప్పుడు ఆల్రెడీ ఇవన్నీ కూడా ప్రపంచంలో మన మధ్యలో క్రైస్తవ సమాజంలో క్రైస్తవ సంఘంలో ఏమవుతుంది, జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి ఆత్మ నమ్మకుండా ఆ ఆత్మ దేవుని సంబంధమైనదా కాదా, వారి క్రియలను మనం జాగ్రత్త పరిశీలించాలి, వారి జీవితాన్ని పరీక్ష చేసుకోవాలి, వారి ప్రవర్తన పరీక్ష చేయాలి, వారి పద్ధతి, వారి మాటలు, క్రియను మనం ఏం పరీక్షించాలి.
పరీక్షించి ఏం చేయాలి? నిజంగా ఈయన దేవుని ఆత్మ నడిపింపబడుతున్న వ్యక్తి కాదని ఏం చేయాలి? మనం సరిచేసి సరి చేసుకొని మనం డిసైడ్ చేయవలసిన బాధ్యత ఉంది. కానీ అందులో వెంటనే మనం ఏం చేయాలి? మోసపోవడానికి వీలు లేదు. అందుకని మోసపోకుడి, మోసపోకుడి, మోసపోకుడి అని దేవుని వాక్యం పదే పదే హెచ్చరిక చేస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకుని మనందరం కూడా మరి జాగ్రత్త పడదాం. ఎందుకంటే ప్రియమైన పిల్లారా, ఏ రీతిగా అయినప్పటికీ కూడా తన బిడ్డల్ని, అంటే దేవుని ప్రజల్ని దేవుని దగ్గర నుంచి దూరము చేయాలనుకుంటే సాతాను యొక్క అభిప్రాయం. ఒక సింపుల్ విషయం చెప్తాను. ఆది నుంచి కూడా సైతాన్ యొక్క మెయిన్ ప్లాన్ అనేది ఏ రీతిగా అయినా అర్థమైందా, మానవుణ్ణి ఏం చేయాలి? దేవుని దగ్గర దూరం చేయాలి. అర్థమైందండి? ఆదిలోనే ఇది అబద్ధం చెప్పి ఆదాము దూరం చేశాడు. ఇప్పుడు క్రీస్తు యేసు ద్వారా తిరిగి దగ్గరైన మానవుని సైతము కూడా ఏం చేస్తున్నాడు? ఏ రకముగా అయినా వాడు ఏమైనా చేస్తాడు. అర్థమైందా? మన దేవుని దగ్గర దూరం చేయడానికి ఎన్ని రకాల ప్లాన్స్ అయినా చేస్తున్నాడు, వాడు చేస్తూనే ఉంటాడు. అయితే దేవుని పిల్లలు మనము, అందుకే అంటాడు అపోస్తలుడైన పౌలు, మనము సాతాను యొక్క తంత్రము మనము ఎరగని వారము కాదు. కానీ వాడు ఎన్ని కుతంత్రాలు పడినా మనము వాడి కుయుక్తులను ఎరిగిన వారమై మనం చక్కగా, అందుకనే దేవుని వాక్యాన్ని బాగా చదవాలి, ఎక్కువ ప్రార్థించాలి. ఏ సత్యం ఏ సత్యం మనము గ్రహించాలి, గ్రహించి అడిగి తెలుసుకొని మనం ఆత్మీయంగా సత్యం ఏం కావాలి, ప్రతిష్ఠ చేయబడాలి. సత్యములో మనం స్థిరపరచబడినప్పుడు మాత్రమే మనకి ఇవన్నీ కూడా గ్రహించే కృప దొరుకుతుంది. కాబట్టి అట్టి కృపలో ప్రభు మనందరినీ కూడా ఎదిగింపచేసి మనం బలపరచాలని ప్రార్థన చేసుకుందాం. దేవుడి వాక్యము దీవించిన కాక అందరి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. Hallelujah, praise the Lord. Thank you Jesus, thank you Lord. Hallelujah. పరిశుద్ధానికి స్తోత్రం, పరలోకపు తండ్రికి స్తోత్రం, పరిశుద్ధానికి స్తోత్రం, జీవాధిపతి స్తోత్రం, సర్వశక్తి గల దైవమానికి స్తోత్రం ప్రభు. పరలోకపు తండ్రికి వందనాలు ప్రభు. అయా ఈ రాత్రికాల సమయంలో ప్రభు, అయా మోసపోకుడి అని, అయ్యా ఎవరిని కూడా మోసపరచనీయకుడి అని అయ్యా నువ్వు నీ వాక్యంలో మాకు తెలియపరచావు. కాబట్టి శత్రువైన సాతాను రకరకాలుగా ప్రభు మరి నీ ప్రజలను, నీ రక్తంలో కొనబడినటువంటి నీ ప్రజలు, నీ సంఘాన్ని అయ్యా మోసపరచాలని ప్రయత్నం చేస్తుండగా అటు మోసాన్ని కొంచెం గ్రహించిన వారంగా ఏ రూపంలో మా దగ్గరికి ప్రభు అది వచ్చినప్పటికీ నేను ప్రభు వాటిని గ్రహి గ్రహి గుర్తించి గ్రహించి ప్రభు వాటిని ఎదుర్కొని తప్పించుకొని నీ సత్యంలో స్థిరపరచబెట్టుకో, సిద్ధపాటు చేసి నమ్మకం చేసి దాని ప్రతి ఒక్కరు దీవించుకొని నమ్మకం చేసి సకల మహిమతో నీకు అర్పిస్తున్నాను.
అటువంటి కృప యేసు ప్రార్థన తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, కుమారుని యేసు క్రీస్తు ప్రేమ, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం వచ్చే మంది లోక సకల పరిశుద్ధ కూడా నాకు పరి తోడు నడిపించుగాక. ఆమేన్. అందరూ కూడా యేసు క్రీస్తు నామములో. Praise the Lord.